Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే 333 మ్యాజిక్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మాట చాలా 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 పవర్ఫుల్ అయిన మాట. మీరు ఒక 33 సార్లు రాయాలండి. రాసినప్పుడు మీ ఎలాంటి కోరికైనా తీరటం ఖాయం. మీకు ఎలాంటి డౌటు పెట్టుకోకుండా మీరు ఈ ఒక్క పని మాత్రం చేసి చూడండి, తప్పకుండా మీ కోరిక అనేది జరిగే తీరుతుంది. అది ఎలాంటి కోరికైనా సరే. ఇక ఆ మాట ఏంటి, ఎప్పుడు రాయాలి, ఎలా రాయాలి, నియమాలు ఏంటి అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. చాలా షార్ట్గానే అయిపోచేస్తానండి. ఇది 333 మ్యాజిక్ కాబట్టి ఒక 3 నిమిషాల్లోనే నేను ఈ వీడియోని అయిపించాలనుకుంటున్నాను. ఇక ఏంటి అంటే రేపు 3వ తేదీ, మనకు డిసెంబర్ 3, డిసెంబర్ అంటే 12వ నెల 3వ తేదీ, 3వ తేదీ 12 అంటే 1 + 2 3, మనం 33 సార్లు రావాలి. ఇది ఒక 333 మ్యాజిక్ అనేది. 333 అనేది ఒక ఏంజల్ నెంబర్ అండి. దీనికి సంబంధించి మనకు ఏది కోరుకుంటే అది ఈ విషయం వచ్చి తప్పకుండా మనకు నెరవేర్చి పెడుతుంది. కాబట్టి ఈ 333 మ్యాజిక్ డే రేపటి రోజున మీరు ఏం చేయాలంటే, రేపటి నుంచి సరిగ్గా 3 రోజులు అనేది మీరు ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క మాటని 33 సార్లు రాయాలి. ఎప్పుడు రాయాలి? నిద్రపోయే ముందు. నిద్రపోయే ముందుగా అనేది మీరు రాసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఒకేసారి వచ్చి మీరు 33 1 2 3 4 నుంచి 1 2 1 2 నుంచి 33 వరకు నంబర్స్ వేసి పెట్టేసుకోండి. ఇక పనులన్నీ అయిపోతాయి. మొబైల్ చూసేసాం, టీవీ చూసేసాం, మాట్లాడటం అయిపోతే ఇంక నిద్రపోతాం అనుకున్నప్పుడు ఈ ఒక మాట అనేది మీరు 33 సార్లు రాసి చక్కగా నిద్రపోండి. ఇంకా ఎవరితో మాట్లాడినా పర్వాలేదు, కానీ మొబైల్ చూడటం, టీవీ చూడటం చేయకుండా ఇలా చేసి 3 రోజులు వరుసగా చేయాలి. బ్రేక్ తీసుకున్నారంటే మళ్ళీ ఫస్ట్ నుంచి చేయాల్సి ఉంటుంది. కాబట్టి 3 రోజులు వరుసగా చేయండి, తప్పకుండా మీ కోరిక తీరుతుంది. ఇక ఆ 3 రోజుల్లో మనం చేయవలసిన ఆ మాట ఏంటి, రాయవలసిన మాట ఏంటి అంటే, మీరు రెగ్యులర్గా రాసుకుంటూ ఉంటారు కదా, ఏదో ఒక ఏంజిల్ నెంబర్స్, అదేవిధంగా స్విచ్ వర్డ్స్, ఇవన్నీ రాసే నోట్ అయినా పర్వాలేదు. అదేం మా కాళ్ళు లేదు అంటే కొత్త నోటు కూడా రాసుకోండి. 40 పేజ్ నోట్ తీసుకున్నా కూడా సరిపోతుంది అనమాట. ఇక ఆ పేజీలో వచ్చి మీరు 3 రోజులు 33 సార్లు రాయాల్సి ఉంటుందన్నమాట. ఏంటి అంటే ఫస్ట్ నోట్లో వచ్చి 333 అని వేసుకోండి. ఇక నిద్రపోయే ముందు మనం రాసుకోవాల్సిన ఆ మాట ఏంటి అంటే, ఎక్కువ అంకెలు 3300, ఎక్కువ అంకెలు 3300, ఎక్కువ అంకెలు 3300, ఎక్కువ అంకెలు 3300. ఈ యొక్క మాటని 33 సార్లు రాయండి. మీరు చేయవలసిందంతా ఇంతేను. తప్పకుండా మీ కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక తప్పకుండా తీరాలని రాయండి. అది డబ్బు పరంగానా, లేకపోతే జాబ్ పరంగానా, మీ పిల్లల పెళ్ళిళ్ళ, మీ పిల్లల జాబ్సా, లేకపోతే ఇల్లు సొంత ఇంటికలా, ఏదైనా సరే తప్పకుండా నెరవేరే తీరుతుంది. 3 రోజులు మాత్రం రాసి చూడండి, మిరాకిల్గా మీ కోరిక అనేది తీరుతుంది. తప్పకుండా ట్రై చేయండి.
ఇది ఊరికే తమాషాగా తీసుకోకుండా తప్పకుండా ప్రయత్నించండి. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఎప్పుడైతే ప్రయత్నిస్తాడో ఆ రోజు నుంచి 3 రోజులు వరుసగా రాయాలన్నమాట. రేపటి రోజే స్టార్ట్ చేయండి. ఏమంటే రేపు 3వ తేదీ మనకు కలిసి వస్తుంది కాబట్టి, లేని పక్షంలో మీరు ఎప్పుడైనా కూడా ప్రయత్నించవచ్చు. ఏ రోజు కూడా ఎలాంటి నియమాలు లేవు కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రయత్నించవచ్చు. చిన్న పెద్ద ఆడ మగ ఏ మతం వాళ్ళైనా సరే తప్పకుండా ప్రయత్నించి మంచి ఫలితం పొందండి. అది ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో మీరు చూడటమే కాకుండా మరి కొంతమందికి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా మంచి ఫలితం పొందుతారు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.